గతంలో పిల్లలు కార్ఖానాల్లోనో, హోటళ్లలోనో, ఇతరత్రా ప్రాంతాల్లోనో పనులు చేస్తుంటే బందిఖానాలో బాల్యం అనే హెడ్డింగ్స్తో వారి కష్టాలను కళ్లకు కట్టినట్లుగా వార్తలు వచ్చేవి. మైనర్ బాలల వెట్టి చాకిరీని ప్రముఖంగా ప్రచురించేవారు. చదువుకోవాల్సిన వయసులో కుటుంబాల పేదరికంతోనో, ఇతరత్రా కారణాలతోనో బాల్యానికి, చదువులకు దూరమైన వారి గురించి తెలిసేది. ప్రస్తుతం పేదలు, సంపన్నులు అనే తేడా లేకుండా, చదువుకుంటున్నవారు, చదువుకోని వారు అని వ్యత్యాసం లేకుండా బాలలంతా సెల్లలోనే గడుపుతున్నారు. బయటికి రావడానికి వీల్లేకుండా పనుల బందిఖానాలో నాడుంటే మొబైల్ ఫోన్లలో మునిగి ఆ సెల్లలోంచి బయటకు రాకుండా నేడు బతుకుతున్నారు. మన దేశంలోనే 6 నుంచి 17 సంవత్సరాల మధ్య వయస్కులైన మైనర్ బాలలు రోజుకు సగటున 3 నుంచి 5 గంటల వరకు సెల్ ఫోన్లు లేదా ట్యాబ్లెట్లు వినియోగిస్తున్నారని కొన్ని సర్వేల్లో తేలింది. 2020లో వచ్చిన కోవిడ్ తర్వాత లాక్డౌన్లో ఆన్లైన్ విద్య కారణంగా స్క్రీన్ సమయం 50%కి మించి పెరిగింది. చాలామంది పిల్లలు 2 నుంచి 5 సంవత్సరాల వయసులోనే సెల్ ఫోన్లను వాడటం ప్రారంభిస్తున్నారు. వీరిలో చాలామంది వారి చేతికి మొబైల్ ఇవ్వకుంటే లేదా కార్టూన్ చిత్రాలు చూపించకుంటే అన్నం తినకుండా కూడా మొండికేస్తున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. చాలామంది తల్లిదండ్రులకు ఏడ్చే పిల్లలను ఊరడించడానికి మొబైల్ ఫోనే మంచి సాధనంగా మారింది. ఇది వారిని మొబైల్స్కు మరింత బానిసలుగా మారుస్తోంది. 7-8 ఏళ్లు దాటిన పిల్లలు రాత్రి కూడా మొబైల్ గేమ్స్, వీడియోల్లో మునిగి ఉదయాన్నే నిద్ర లేవలేకపోతున్నారు. స్కూళ్లలో కునికిపాట్లు పడుతున్నారు. వారికంటే ఇంకొంచెం ఎక్కువ వయస్సు పిల్లలకు చదువుకునే సమయంలో ఎస్ఎంఎస్లు, నోటిఫికేషన్లు వస్తుండటం వల్ల చదువులపై కాన్సన్ట్రేషన్ దెబ్బతింటోంది. ఇక రీల్స్, షార్ట్స్ వంటి వాటికి అలవాటు పడిన వారికి జ్ఞాపక శక్తిపైన, విశ్లేషణాత్మక ఆలోచనల సామర్థ్యం పైన ప్రభావం చూపుతుందని డాక్టర్లు చెబుతున్నారు. నగరాల్లో అసలు ఆట స్థలాలే కరువు కావడంతో చాలా వరకు పిల్లల్లో క్రీడలు తగ్గిపోయాయి. సెల్ ఫోన్ల పుణ్యమా అంటూ వాటిల్లోనే మునుగుతూ ఇండోర్లలోనే ఉండటం వల్ల శారీరక ఆరోగ్యమూ క్షీణిస్తోంది.
అది పరోక్షంగా చదువులపైన ప్రభావం చూపుతోంది. కొందరిలో డి విటమిన్ లోపాలకు దారితీస్తోంది. మొబైల్ ఫోన్లు ఎక్కువగా వినియోగించే విద్యార్థుల్లో గ్రేడ్ పాయింట్ యావరేజ్ GPA తక్కువగా నమోదైనట్లు అంతర్జాతీయ అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఫోన్లకు అలవాటైన పిల్లలు ఫోన్ అందుబాటులో లేనప్పుడు కానీ, ఛార్జింగ్ అయిపోయినప్పుడు కానీ కోపం, ఆందోళన వంటివి ప్రదర్శిస్తున్నట్లు వెల్లడైంది. దీన్నే నోమోఫోబియా అంటే నో మొబైల్ ఫోన్ ఫోబియాగా చెబుతున్నారు. ఫోన్ స్క్రీన్ను ఎక్కువసేపు చూడటం వల్ల కళ్ళు పొడిబారటం, చూపు మందగించడం వంటి సమస్యలు వస్తాయి. తల వంచి చూడటం వల్ల మెడ, భుజాల నొప్పి వంటి సమస్యలు తప్పవు. ఇట్లాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులుగా మీరేం చేయాలి? పిల్లల ఈ అలవాటును ఇప్పటికిప్పుడు హఠాత్తుగా మాన్పించడం అసాధ్యమే. ఆ వ్యసనం నుంచి మీ పిల్లలు బయటపడాలంటే ఏం చేయాలి? రోజుకు ఇన్ని గంటలు మించి చూడొద్దని చెప్పండి. దాన్ని ఆచరించేలా చేయండి. తినేటప్పుడు, పడుకునే ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ మొబైల్ ఫోన్లను వారి చేతికి ఇవ్వకండి. వీలైనంత వరకు వారికి ఇష్టమైన ఆటలు ఆడే అవకాశాలు కల్పించండి. పాఠ్యేతర పుస్తకాలు చదవటం, బొమ్మలు గీయటం వంటివి అలవాటు చేయండి. ఆసక్తి ఉంటే డ్యాన్స్, సంగీతం వంటివి నేర్పించండి. ఇవన్నీ వారు చేయాలంటే మీరు కూడా వారి ఎదుట సెల్ ఫోన్ వినియోగాన్ని బాగా తగ్గించాలి. మొబైల్ ఫోన్ల దుష్పరిణామాల్ని, ప్రభావాన్ని గుర్తించిన కొన్ని దేశాలు పిల్లల వాడకంపై పరిమితులు, నిషేధాలు అమలు చేస్తున్నాయి. ఫ్రాన్స్లో 15 ఏళ్ల వరకు మొబైల్స్ వాడటం నిషిద్ధం. గ్రీస్లోనూ అప్పర్ ప్రైమరీ స్కూల్స్ వరకు నిషేధం ఉంది. చైనాలో 18 ఏళ్ల లోపు వారికి ఆన్లైన్ గేమింగ్స్ 3 గంటల వరకు పరిమితం చేశారు. మన దేశంలోనూ కర్ణాటక, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో తరగతి గదుల్లోకి సెల్ ఫోన్లను అనుమతించడం లేరు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని మీకోసం రూపొందించిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.